అందరికీ నమస్కారం అండి. ప్రైమరీ టీచర్స్కి సంబంధించి ముఖ్యంగా మూడు, నాలుగు, ఐదు తరగతులకి మ్యాథ్స్ గణితం బోధించే టీచర్లందరికీ కోసము SCERT ద్వారా మనకి CBA ప్రాక్టీస్ మెటీరియల్స్ అనేవి షేర్ చేయడం జరిగిందండి. సో బేసిక్గా అవి ఎలా చేయాలి, ఏం చేయాలనేసి కొంతమందికి ఇంకా డౌట్ ఉంది. ఒకసారి డిస్కస్ చేద్దాం చూడండి. ముఖ్యంగా ఈ CBA ప్రాక్టీస్ మెటీరియల్స్ దేని గురించి అంటే మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తరగతి గది ఆధారిత అసెస్మెంట్స్ జరిగింది. C B A class room based assessments జరిగింది. సో దాన్ని బలోపేతం చేయడం కోసము SCERT వారు ఈ CBA మెటీరియల్స్ అనేవి షేర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా క్లాస్ రూమ్ ఇంప్లిమెంట్ చేసి మనకి ఫామ్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి చూద్దాం చూడండి, మెటీరియల్స్ ఏ విధంగా ఉంటే ఈ విధంగా ఉంటుంది. Grade four week three geometry అని, గ్రేడ్ త్రీకి సంబంధించి సబ్ట్రాక్షన్ అని, గ్రేడ్ ఫోర్కి వీక్ వన్ సంబంధించి లార్జ్ నెంబర్స్ అని, ఈ విధంగా మనకి మెటీరియల్స్ అనేవి షేర్ చేయడం జరిగింది. సో ఇవన్నీ ఏం చేయాలంటే మనం ఒకసారి దాన్ని క్లిక్ చేసుకోవాలి. ఇలాగా grade three week one numbers అనేది నేను క్లిక్ చేస్తాను. క్లిక్ చేసి ఒకసారి మనం చూద్దాం రండి. సో ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది material. So C B A practice material class త్రీకి సంబంధించి మ్యాథమెటిక్స్ అండి. సో నెంబర్స్ అంట. సో బేసిక్గా దీంట్లో ఈ మెటీరియల్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు దీని ఆబ్జెక్టివ్ ఏంటి, అసలు మిస్కాన్సెప్షన్స్ మనం చూసుకుంటాము, పిల్లవాళ్ళు ఎక్కడ మిస్అండర్స్టాండ్ చేసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి దానికి సంబంధించి మిస్కన్సెప్షన్ పోస్టర్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అదే మిస్కన్సెప్షన్కి సంబంధించి మెటీరియల్ కూడా చేయడం జరిగింది. సో బేసిక్గా మనం ఈ మెటీరియల్ ఉపయోగించి క్లాస్ రూమ్లో బోధిస్తే కనుక ఆ పిల్లవాడి మిస్అండర్స్టాండింగ్ అనేది జరగకుండా ఉంటుందని ఒక ముఖ్య ఉద్దేశం అండి. సో దీంట్లో ఎలా మెటీరియల్ యూస్ చేయాలి, సో వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, ఇక్కడ చూస్తే CBA material ప్రాక్టీస్ వన్ వచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయ్యింది. ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది మార్చి వరకు జరుగుతుంది. సో మొత్తంగా ఆరు వారాల ప్రాక్టీస్ మెటీరియల్స్ ఉంటుంది. వీక్ వన్కి సంబంధించి మెటీరియల్ అండి ఇది. సో దీంట్లో క్వశ్చన్ ఉంటుంది, దానికి ఆన్సర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి, క్లాస్ రూమ్లో పిల్లలకి పిల్లలకి ఇంప్లిమెంట్ చేసి యాక్టివిటీస్ చేయిస్తూ ఉండాలి. తర్వాత ఇక్కడ మనకి వీడియో కూడా ఉంటుందండి. మనకి ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో చూసి కూడా మనం అర్థం చేసుకుని పిల్లలకి చెప్పొచ్చు. సో ఈ విధంగా మనకి మెటీరియల్ ఉంటుంది. ఈ విధంగా మెటీరియల్ ఉన్న తర్వాత మనం ఏం చేయాలి, ఇదంతా క్లాస్ రూమ్ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మనకి ఒక Survey CTO Form అని ఒక ఫామ్ ఉంటుందండి. ఆ ఫామ్ మీద మనం క్లిక్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. మనకి ఈ విధంగా ఫామ్స్ అనేవి షేర్ చేయడం జరిగింది. సో ఈ లింక్ వచ్చేసి east Godavari, Eluru, Kakinada, Konaseema, Krishna, N T R, west Godavari district సంబంధించి ఎవరైతే టీచర్స్ CBA ఫామ్కి సంబంధించి సబ్మిట్ చేస్తారో వారందరికీ ఒక లింక్ ఇచ్చారండి. ఆ లింక్ మీద ఎలా క్లిక్ చేయండి. రైట్. సో బేసిక్గా మనం లింక్ క్లిక్ చేసిన వెంటనే group two C B A practice material usage form అని లింక్ ఇలా వస్తుంది. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ డిస్ట్రిక్ట్స్ వారు మాత్రమే సబ్మిట్ చేయాలని చెప్పేసి డిస్ట్రిక్ట్స్ చూపిస్తాయి. తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ రోజునైతే సబ్మిట్ చేస్తారో, ఏ డేట్కి సంబంధించి సబ్మిట్ చేస్తారో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసి మీ సిఎఫ్ఎంఎస్ ఐడి, మీ సిఎఫ్ఎంఎస్ ఐడి ఏదైతే ఉంటుందో, ఎవరైతే టీచర్ సబ్మిట్ చేస్తున్నారో ఆ టీచర్ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి అనమాట. సిఎఫ్ఎంఎస్ ఐడి నేను క్లిక్ చేసి నెక్స్ట్ వెళ్తున్నాను. సో నేను ఎప్పుడైతే సబ్మిట్ చేశానో నా డీటెయిల్స్ అన్నీ వచ్చేసాయి ఇక్కడ. అవి కరెక్టా కాదా అని అడుగుతుంది. కరెక్టా కాదా, కరెక్ట్ కాబట్టి ఎస్ మీద క్లిక్ చేస్తున్నా. ఒకవేళ కాదు అంటే నో మీద క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది, అవి ఎంటర్ చేయండి. కరెక్ట్ కాబట్టి ఎస్ మీద క్లిక్ చేసి నేను నెక్స్ట్ మీదకి వెళ్తున్నాను.
తర్వాత మీ ఏ స్కూల్, ఆ స్కూల్ యొక్క యూడిఎస్ కోడ్ అనేసి అడుగుతుంది. ఆ స్కూల్ యూడిఎస్ కోడ్ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆ స్కూల్ యూడిఎస్ కోడ్ ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత మన స్కూల్ పేరు చూపిస్తుంది, T M R C M C high school, Machavaram, Vijayawada urban, N T R district. So ఈ విధంగా మన ఎంటర్ చేసిన తర్వాత మన డేటాబేస్ అంతా కూడా కరెక్ట్ కాదా అని చెప్పి చూపిస్తుంది. కరెక్ట్ కాబట్టి ఎస్ఎన్ఐ క్లిక్ చేసి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేస్తాం. తర్వాత మనం ఏ గ్రేడ్కి టీచ్ చేసామో ఏ గ్రేడ్కి సంబంధించిన ఫామ్ అనేది మనం సబ్మిట్ చేస్తున్నామని అడుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు మూడు క్లాసులకి ఒకేసారి టీచ్ చేస్తారు కాబట్టి మూడు క్లాసులకు సంబంధించి ఒకేసారి కూడా సబ్మిట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను మూడు క్లాసులకు సంబంధించి కూడా ఒకేసారి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మూడు నాలుగు తరగతులకు సంబంధించి మాత్రమే టీచ్ చేశాను, వాళ్ళకి మాత్రమే సబ్మిట్ చేస్తాను. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ అడుగుతుంది, please select the grade three practice material which you used till now. So నేను వీక్ వన్కి సంబంధించి యూజ్ చేశాను కాబట్టి వీక్ వన్ సెలెక్ట్ చేసుకుని మూడో తరగతి మూడో తరగతికి సంబంధించి వీక్ వన్ సెలెక్ట్ చేశాను కాబట్టి వీక్ వన్ మాత్రం సబ్మిట్ చేసుకుంటాను. ఇలాగా మనం అన్ని ఒకేసారి సబ్మిట్ చేయడానికి ఉండదు. గ్రేడ్స్ మాత్రం మల్టిపుల్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి మాత్రము ఏ చాప్టర్కి సంబంధించి ఏ వీక్కి సంబంధించి ఆ వీక్కి ఏ ఆరు వారాలు కాబట్టి ఆరో వారాలకి సపరేట్గా, మూడో తరగతి సపరేట్గా, నాలుగో తరగతి సపరేట్గా కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మూడు నాలుగు తరగతి రెండో తరగతి సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ మూడో తరగతి అడిగితే ఇప్పుడు నాలుగో తరగతి please select the grade four practice material అంటుంది. దీన్ని కూడా లార్జ్ నెంబర్స్ అని యూజ్ చేశాను కాబట్టి అదే సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేస్తాను. So what are the key takeaways from this material you use, మన క్లాస్ రూమ్లో ఏదైతే యూజ్ చేసామో దానికి సంబంధించి మీరు కీ టేక్ అవేస్ ఏంటి అని అడుగుతుంది. సో మన కీ టేక్ అవేస్ ఏంటి అంటే మేబీ దాంట్లో ఎగ్జాంపుల్స్ బాగున్నాయి, యాక్టివిటీస్ బాగున్నాయి, గుడ్ మెటీరియల్, ఇలా ఎగ్జాంపుల్స్ వాజ్ గుడ్. సో ఏదో ఒకటి మీకు ఏమనిపించిందో అది సెలెక్ట్ టైప్ చేసి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. తర్వాత thank you for responses, you are at the end of the form అంటుంది. సో మీరు ఖచ్చితంగా ఆ వీక్కి సంబంధించి సబ్మిట్ చేసేసారు. సో నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకి సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే కనుక ఆటోమేటిక్గా మనకి సబ్మిట్ అయిపోతుంది. సో ఈ విధంగా మనము ఆరు వారాలకు సంబంధించిన ప్రాక్టీస్ మెటీరియల్స్ యూజ్ చేయాలి, క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేయాలి. తద్వారా మనకి CBA స్కోర్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. సో ఇలా వీక్ వన్కి వీక్ టూకి సంబంధించి ఆరు వారాలు కాబట్టి ఆరు వారాలకు ఆరు ఫామ్స్ అనేవి సబ్మిట్ చేయాలి. మీరు కావాలంటే మూడు తరగతులు కలిపి ఒకేసారి సబ్మిట్ చేసుకోవచ్చు, బట్ ఆరు వారాలకి సపరేట్గా చేయాలి. Thank you అండి.